హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ముందుగా క్రెడిట్ కార్డు వాడుతున్న వాళ్ళు, అలానే క్రెడిట్ కార్డు వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఎండ్ అయ్యేసరికి మీకంటూ ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎందుకు ఇంతవరకు కూడా ఇటువంటి మిస్టేక్ చేశానా అని అయితే మీరు ఖచ్చితంగా ఆలోచిస్తారు. కాబట్టి ఏమాత్రం కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూసి అండ్ మీ యొక్క అభిప్రాయాన్ని క్రెడిట్ కార్డు వాడుతున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే క్రెడిట్ కార్డు వాడాలనుకున్న వాళ్ళకి ఎవరికైనా మీ బ్యాంక్ నుంచి మీకు గనక కాల్స్ వచ్చినట్లయితే మీకు కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా ఏమాత్రం కూడా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ప్రస్తుత రోజుల్లో క్రెడిట్ కార్డ్ అనేది చాలా ఎక్కువ మంది అయితే వినియోగిస్తున్నారు. లక్షల్లో ట్రాన్సాక్షన్లు అయితే జరుగుతున్నాయి. ఎందుకో మనందరికీ తెలిసిందే, ఇప్పుడు యూపీఐ కూడా ఫెసిలిటీ అనేది చాలా బాగా ఇస్తుంది. అలాగే క్రెడిట్ కార్డ్ నుంచి కూడా చాలా వరకు కూడా ట్రాన్సాక్షన్లు భారీగానే జరుగుతున్నాయి. అయితే బ్యాంకులు చాలా సులభంగా జారీ చేస్తుండడంతో వీటిని ఎంతోమంది ఉపయోగించాలని అయితే అనుకుంటున్నారు. చాలామంది ఈ క్రెడిట్ కార్డులను అయితే తీసుకుంటున్నారు. అయితే బిల్లుల చెల్లింపుల్లో ఇబ్బందులు పడుతున్నారన్నమాట. క్రెడిట్ కార్డు బిల్లులను మొత్తం కూడా ఒకేసారి చెల్లిస్తే ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. కానీ కొన్నిసార్లు చేతిలో సమయానికి డబ్బు లేకపోవడంతో చాలామంది కూడా మినిమం అమౌంట్ అనేది ఆప్షన్గా ఎంచుకుంటున్నారు. అయితే కనీస మొత్తం కూడా చెల్లింపు అనేది ఒకేసారి లంసంగా మీరు తీసుకొని ఆ సమయానికి ఆర్థిక భారాన్ని అయితే తగ్గించుకోవచ్చు. కానీ మినిమం బ్యాలెన్స్ పేమెంట్స్ ద్వారా ఎలా నష్టపోతాం, అలానే క్రెడిట్ కార్డు ఉపయోగించే విధానంలో ఈ రకంగా కూడా నష్టపోతామా అన్న సందేహాలు అయితే మీ అందరిలో కూడా రాబోతుంది. ఇకపోతే క్రెడిట్ కార్డు కనుక ఇలా గనక వినియోగిస్తే ఖచ్చితంగా మీరు క్రెడిట్ కార్డుని వినియోగించుకోకపోవడమే మంచిదని చెప్పి ఎంతోమంది నిపుణులు కూడా ఇప్పటికే చెప్పారు. అయితే క్రెడిట్ కార్డుపై వడ్డీ రహిత పీరియడ్ అయితే ఉంటుంది. బ్యాంకులు నిర్దేశించిన సమయంలోపు ఈ బిల్లులు అనేది చెల్లిస్తే ఎలాంటి అదనపు భారం అయితే ఉండవు. కానీ సమయం దాటితే మాత్రం భారీగా చెల్లించాల్సి వస్తుంది. అయితే వడ్డీ రేట్లు కూడా అధికంగానే ఉంటాయి ఇందులో. మరి చేతిలో గనక డబ్బులు లేనప్పుడు వడ్డీ భారాన్ని తగ్గించుకోవచ్చని మినిమం పేమెంట్స్ చేస్తుంటారు మనలో చాలామంది. మిగతా అమౌంట్ అంతా ఒకేసారి కట్టేస్తే బ్యాంకులతో ఎటువంటి చిక్కు ఉండదు. కానీ ప్రస్తుతం మీరు కొంచెం కొంచెం కడతానంటే మాత్రం బ్యాంకుల ద్వారా మీకు చిక్కు అనేది తప్పదు. అయితే బ్యాంకులు దీనిని వడ్డీగానే పరిగణిస్తే తప్ప మీ మొత్తం డబ్బునుగా పరిగణించదు. అంటే మళ్ళీ బిల్లు చెల్లించాల్సిన సమయం అప్పుడు మీ బిల్లు మొత్తం కట్టాల్సి వస్తుంది. అయితే అత్యవసర సమయంలో గనక ఒక నెల లేకపోతే ఒక 2 నెలల పాటు సర్దుబాటు కోసం ఈ ఆప్షన్ అయితే ఎంచుకోవచ్చు. కానీ ప్రతిసారి కూడా ఇదే తరహాలో కొనసాగితే మాత్రం ఆర్థిక భారం తప్పదని అంటున్నారు.
ఇక బిల్లుల్లో కనీస మొత్తం చెల్లింపు వల్ల తాత్కాలికంగా కొంత ఉపశమనం అయితే ఉంటుంది, కానీ ఇది దీర్ఘకాలంలో నష్టాలను అయితే మిగులుస్తుంది. ఇక దీని ద్వారా వడ్డీ భారం ఎక్కువ అవుతుంది. క్రెడిట్ కార్డులు సాధారణంగా అధిక వడ్డీ రేట్లు అయితే వసూలు చేస్తూ ఉంటాయి. ఇక కొన్ని బ్యాంకులు, కార్డు సంస్థలు బాకీ ఉన్న మొత్తంపై కూడా 36% నుంచి 48% వరకు వడ్డీ అనేది విధిస్తున్నాయి. 36 నుంచి 48% వరకు వడ్డీ అంటే ఒక్కసారి మీరే క్యాల్కులేట్ చేసుకోండి. వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ పోవాల్సి వస్తుంది తప్ప మీ యొక్క అసలు అనేది తీరకుండా అయిపోతుంది. కాబట్టి క్రెడిట్ కార్డు ఎంత జాగ్రత్తగా ఉపయోగిస్తే అంత మంచిదని నేను చెప్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. క్రెడిట్ కార్డు ఉపయోగిస్తున్న వాళ్ళల్లో మరికొంతమందికి చాలా టిప్స్ అవసరం అవుతాయి. కాబట్టి వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ మరియు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి.